ఇదే మా సిద్ధాంతం. మేమే మేమే యాదవులం, మాదే మాదే గొల్ల కులం.
గ్రామస్తులకు, యువతకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ఈ ప్రాంతము ఈ గ్రామము ఇంకా అభివృద్ధి చెందాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు మంచి పంటలు పండి యువతకు మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని, మహిళలకు సౌభాగ్యాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీకృష్ణ భగవాన్ని కోరుకుంటూ, ఈరోజు ఆధ్యాత్మికంగా యువత ఎంతో ఉత్సాహంతో ముందుకొచ్చి ఈ రోజు ఐకమత్యంగా ఇలాంటి కార్యక్రమం చేయడంతో పాటు సామాజిక కార్యక్రమాలు రాజకీయంగా అన్ని రకాలుగా ముందుకు రావాలి, అభివృద్ధి చెందాలి. ఒక తరానికి ఈ రోజు ఒక కొత్త శకం మొదలవ్వాల్సిన చారిత్రాత్మకమైన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ చూపిస్తున్న ప్రేమాభిమానాల్ని నా ఎప్పటికీ నా గుండెల్లో పెట్టుకుంటానని చెప్పి, ఎప్పటికీ మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, యువతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
BharathaChaitanyaYuvajanaParty అధినేత శ్రీ బోడి రామచంద్ర యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మూలి ముత్యాలనాయుడు గారిని కూడా వేదికను అలంకరించడం మరీ మరీ కోరుతున్నాం. అలాగే మన పార్టీ యువజన అందరూ కూడా.
జై యాదవ్! విశాఖ జిల్లా వెదుళ్లనరవ గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, యువతకు, మహిళలకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రాంతము, ఈ ప్రాంత వాసులు, గ్రామస్తులు, యువత అందరూ ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, దానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలామంది నన్ను ఒక ప్రశ్న అడుగుతుంటారు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న అరాచక శక్తులపైన, దోపిడీ శక్తులపైన ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎటువంటి అండదండలు లేకుండా ఈరోజు పోరాటం చేస్తున్నారంటే మీకున్న ధైర్యం ఏంటి? ఏ అండ చూసుకొని మీరు ఇలాంటి దుష్ట శక్తులతో పోరాటం చేస్తున్నారని నన్ను అడిగినప్పుడు నేను ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడికి వెళ్ళినా నన్ను తన బిడ్డగా, తన కుటుంబ సభ్యుడిగా హక్కున చేర్చుకొని నన్ను ఆదరించే మీలాంటి కుటుంబ సభ్యులు, మీలాంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు నాతో ఉన్నంత వరకు ఇంతకంటే నాకు వేరే అండేం కావాలి, ఇంతకంటే నాకు వేరే ధైర్యం ఏం కావాలని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను చేస్తున్నది రాజకీయ పోరాటం కాదు, రాజకీయ పదవుల కోసం పోరాటం కాదు. ఈ రాష్ట్రంలో దశాబ్దాల కాలం నుండి వేళ్లు నూరుకుపోయి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సంపదను, మన భవిష్యత్తును, మన రాష్ట్రం యొక్క పూర్తి అన్ని వనరులను వాళ్ళ కుటుంబ ఆస్తులాగా దోపిడీ చేస్తున్న అరాచక శక్తులను తరిమి కొట్టడానికి చేస్తున్న యుద్ధం అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మనము చరిత్రలో ఎంతో మంది రాజులు, చక్రవర్తులు యుద్ధాలు చేశారు, మనము చరిత్ర చదువుకున్నాము. కానీ ఈ రోజు గత ముప్పై నలభై సంవత్సరాల నుండి మన తెలుగు రాష్ట్రాల్లో రెండు కుటుంబాలు రాష్ట్రాన్ని వాళ్ళ అప్పసొమ్ములాగా పెనుకొని రాష్ట్ర సంపదను, రాష్ట్ర భూములను, ఖనిజాలను, నదులను పూర్తి స్థాయిలో దోపిడీ చేస్తుంటే ఏమీ చెయ్యలేని స్థితిలో మనం ఉన్నామంటే ఎక్కడ ఒక చోట మార్పు మొదలవ్వాలి, ఎక్కడ ఒక చోట తిరుగుబాటు మొదలవ్వాలి, ఎక్కడ ఒక చోట దీనికి అంతం పలకాలనే ఆలోచనతోటే BharathaChaitanyaYuvajanaParty ఆవిర్భావం జరిగింది తప్ప ఇది కేవలం ఏదో ఒక చిన్న పదవి కోసమో మరొక ఆలోచనతో కాదు అనే విషయాన్ని ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు నేను మొదలుపెట్టిన పోరాటము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇది ఒక చరిత్ర అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో నూటికి ఎనభై తొంభై శాతం పైగా ఉన్న అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ముందుకు తీసుకొచ్చే బాధ్యత బీసీవై పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో రాబోయే రోజులన్నీ మంచి రోజులుంటాయి, మన రోజులు వస్తాయి, మన శకం మొదలవుతుంది. దానికి ఎలాంటి పోరాటం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. నాతో మీరందరూ కలిసి వస్తారని, నా ఈ పోరాటానికి మద్దతు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నన్ను ఒక కుటుంబ సభ్యుడిలాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి మీ ప్రేమాభిమానాలను ఎప్పటికీ గుండెల్లో పెట్టుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా వెదురునర్వ సంబంధించిన యువత ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, ఈ ఐకమత్యము కేవలము ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, పండుగలకు, ఉత్సవాలకి మాత్రమే పరిమితం అవ్వకూడదు. ఈ గ్రామ అభివృద్ధిలో కావచ్చు, ఈ జిల్లా అభివృద్ధిలో కావచ్చు, రాజకీయంగా, సామాజికంగా మీరందరూ ముందడుగు వేయాలని చెప్పి దానికి కావాల్సిన తోడ్పాటు నేను మీకు అందిస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.